భారీ వర్షాలకు ఊహించని రీతిలో రాష్ట్రంలో విపత్తులు సంభవించాయని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు ముమ్మరంగా జరుగుతున్నాయన్నారు. శుక్రవారం ఉదయం నుంచి వరద ముంపు ప్రాంతాల్లో నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తామన్నారు. ఇవాళ నుంచి సబ్సిడీ ధరలతో కూరగాయల విక్రయాలు ప్రారంభమయ్యాయన్నారు. ఈ పోస్ మిషన్ ద్వారా సరుకులు పంపిణీ జరుగుతుందని మంత్రి స్పష్టం చేశారు. ముంపు ప్రాంతాల్లో సర్వీసు చేయడానికి గ్యాస్ కంపెనీలు పన్నెండు సర్వీస్ కేంద్రాలు ఏర్పాటు చేశారని మంత్రి తెలిపారు.
జిల్లాల్లో జరిగిన పంట నష్టం, ప్రాణ నష్టం ఈ రోజుకి కూడా సహాయ చర్యలు ప్రభుత్వం నుంచి ముమ్మరంగా క్షేత్రస్థాయిలో ఊహించని విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తీసుకెళ్తున్నా కూడా ప్రజలు ఇంకా ఇబ్బందులు కలుగుతూనే ఉన్నాయి. మన ఉప ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు పౌర సరఫరాల శాఖ మరియు మార్కెటింగ్ శాఖ ఇరు శాఖలు కూడా రేపు ఉదయం నుంచి ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు కిలోలు బియ్యం, ఒక కిలో కందిపప్పు, ఒక కిలో పంచదార, ఒక లీటర్ పామ్ ఆయిల్, రెండు కిలోల ఉల్లిగడ్డ, రెండు కిలోల బంగాళాదుంప విజయవాడ నగరంలో ప్రారంభించబోతున్నాం. మోస్ట్ ఎఫెక్టెడ్ ఏరియాస్ నివసిస్తున్న పౌరులందరికీ కూడా ఇరవై ఐదు కిలోల బియ్యం ఒక ప్యాకెట్ లో సిద్ధంగా చేశాం. వాటితో పాటు మిగతా కమోడిటీస్ అన్ని కూడా కలిపి ఒక బ్యాగ్ లో అది కూడా అందించడానికి మేము అన్ని ఏర్పాట్లు చేశాం. మార్కెటింగ్ శాఖ ఈ రోజు ఉదయం నుంచి కూడా పౌరులందరికీ అందుబాటులో ఉండే విధంగా సబ్సిడీ రూపంలో కూరగాయల పంపిణీ కూడా ప్రారంభించారు. ఈ పాస్ మెషిన్ ద్వారా నమోదు చేయించుకుని వాళ్ళకి సరుకులు అందించే కార్యక్రమం ఇంటింటికి వచ్చి అందించడానికి మేము ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వం తరఫున కోరేది, దయచేసి కొంచెం సమయం పాటించండి, సహకరించండి. ప్రతి ఒక్కరికి అందించాలని ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ మాకు ఆదేశించారు. గ్యాస్ సిలిండర్ల గురించి, గ్యాస్ స్టవ్ల గురించి, కనెక్షన్స్ గురించి ఆయన దృష్టికి తీసుకొచ్చారు. ఎల్పీజీ సరఫరా చేసే మూడు కంపెనీలతో కూడా మీటింగ్ నిర్వహించాం. పన్నెండు ప్రాంతాల్లో ఉచితంగా సర్వీస్ క్యాంప్స్ ఏర్పాటు చేసి వీరికి ఏ సమస్య ఉన్నా కూడా వారు ఇబ్బంది పడకూడదు, ఈ ఉచితంగా ఈ సర్వీస్ క్యాంప్స్ ఏర్పాటు చేస్తామని వాళ్ళు కూడా ముందుకొచ్చారు.